నిన్న హైదరాబాద్లో ఒక చిత్ర విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంది. చిత్ర విచిత్రం ఏం లేదు పెద్దగా చెప్పుకోవాలంటే, కానీ చిత్ర విచిత్రమైనదే. అంటే జగన్ హైదరాబాద్కి వచ్చాడు after six years I guess, after long time C B I కోర్టులో హాజరుపరచడానికి జగన్ హైదరాబాద్కు రావాల్సి వచ్చింది. రాజకీయ నాయకులు చేసే హంగామా ఇంత అంత కాదు, చెయ్యొచ్చు, తప్పులేదు, నేను ఏం తప్పు పట్టను. మంది మార్బలాన్ని ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు ర్యాలీ తర్వాత ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జనాలు, లక్డీ కపుల్ రెడ్ హిల్స్ దగ్గర పెద్ద పెద్ద పోస్టర్లు, జగన్ అన్న వచ్చాడు, రప్ప రప్ప టూ పాయింట్ ఓ, ఆ తర్వాత అక్కడ నుంచి నాంపల్లి కోర్టు, కోర్టు దగ్గర జనాలు, ఆయన లోపలికి వెళ్తుంటే అక్కడ మళ్ళీ మాజీ మంత్రులు ఏపీకి సంబంధించి పేర్ని నాని ఇలాంటి వాళ్ళంతా మళ్ళీ కోర్టు లోపలికి పైకి, ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది నాంపల్లిలో ఇతను హాజరు కావాల్సిన కోర్టు, ఆ ఫోర్త్ ఫ్లోర్ దాకా వెళ్ళి జై జగన్ జై జగన్ నినాదాలు. ఎందుకు అంటే సి మీరు చేసుకోవచ్చు, తప్పులేదు. ఇప్పుడు ఆయన ఏ బేగంపేటలోనో శంషాబాద్లోనో దిగిన తర్వాత లోటస్ పాండ్కో లేకపోతే ఇంకెక్కడికైనా ఆయన వెళ్తే ఇక్కడ you can do whatever you want, మీ ఇష్టం అది. కాకపోతే ఏంటంటే, అంటే ర్యాలీలు చేసుకోవడం తప్పుగా తప్పని నేను అనట్లా. ఎవరైనా సరే వాళ్ళ బలగం చూపించుకోవడానికి రాజకీయ నాయకులు ఇంకా కొంతమంది ప్రముఖులు ట్రై చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు తాపత్రయపడతా ఉంటారు, దాంట్లో తప్పులేదు. అంటే మాకు చూడండి ఎంత బలం ఉందో అని చూపించుకుంటే, ఆఫ్టర్ లాంగ్ టైం తెలంగాణకు వస్తున్నా కాబట్టి ఇంకా ఇక్కడ నాకు అభిమానం అలాగే ఉంది చూడండి, ఇప్పుడైనా సరే నేను రాజకీయాల్లో పోటీ చేస్తే నన్నే సీఎం కావాలనుకుంటారు అనే రేంజ్లో చూపించుకోవాలనుకుంటారు, అది కూడా తప్పులేదు. కోర్టు దగ్గర చాలా ప్రాబ్లం సృష్టించాడు నిన్న జగన్. ఇది ఎంతమంది అంటే కనీసం ఒక రెండు వేల రెండు వందల నుంచి రెండు వేల నాలుగు వందల వరకు ఖైదీలు సఫర్ అయ్యారు. ఖైదీలు ఇన్ సెన్స్, సారీ వాళ్ళని ఖైదీలు అనకూడదు, నేరస్తులు అనకూడదు, నిందితులు అని కూడా అనలేం, కేసులు మోపబడ్డ వాళ్ళు, ఇంకంతమించి ఇంకేం చెప్తాం. కేసులు పెట్టినంత మాత్రాన అందరినీ నేరస్తులు అనలేమండి. సో ఇక్కడ విషయం ఏంటంటే కోర్టుకి ఎలా ఉంటుందో చెప్తా. ఎర్లీ మార్నింగ్ టెన్ థర్టీకి కోర్టు స్టార్ట్ అవుతుంది. టెన్ కల్లా ఆల్మోస్ట్ అందరూ ఉండడానికి ట్రై చేస్తారు. కాకపోతే ఏంటంటే మన హైదరాబాద్ ట్రాఫిక్, ఇప్పుడు నాంపల్లికి రావాలి అంటే ఏ రూట్లో నువ్వు రావాలన్నా ఇంటి దగ్గర నుంచి కనీసం ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ are సెవెన్కే బయలుదేరిపోవాలి. Because traffic ఎలా ఉంటుందో తెలియదు. మార్నింగ్ మార్నింగ్ స్కూల్ వాళ్ళు కానీ ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇబ్బందులు పడతా ఉంటారు. మోస్ట్లీ ర్యాపిడోలో గిపిడోలో ఏదో ఒకటి చేసుకున్న ఆ టైంకి సర్చార్జ్ ఎక్కువే ఉంటుంది, బిజీగా ఉంటుంది, హై డిమాండ్ ఫేస్ చేస్తారు. చాలామంది రారు కూడా, అంత ట్రాఫిక్లో మేము వెళ్తే మళ్ళీ రాగలమా లేదా అని. ఇట్లాంటి సిచ్యువేషన్లో కొంచెం ముందు చేరుకోవాలి. కొంతమంది అప్పటికప్పుడే హడావిడి హడావిడి హడావిడిగా వచ్చేస్తూ ఉంటారు.
టెన్ ట్వంటీ టెన్ ఫిఫ్టీన్కి కోర్టుకు వచ్చిన వాళ్ళు కూడా అమ్మయ్యా వచ్చేసాం ఫిఫ్టీన్ మినిట్స్ ముందు, గబగబ గబ పైకి వెళ్ళిపోవాలి అని. అండ్ లిఫ్ట్స్ కేవలం అడ్వకేట్స్ మాత్రమే ఉంటాయి, అందరికీ ఉండవు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలి, మెట్ల మార్గాన పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళిన తర్వాత వాళ్ళ కోర్టు, కొత్తగా వచ్చే వాళ్ళకి వాళ్ళ కోర్టు ఎక్కడుందో వెతుక్కోవాలి. ఆల్రెడీ రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ముందే వెళ్ళి వాళ్ళ నెంబర్ ఎక్కడుందో చూసుకుంటారు, ఏ నెంబర్కి నన్ను పిలుస్తారు, ఓకే నేను వచ్చాను పర్వాలేదు, టెన్ థర్టీకి స్టార్ట్కి అయ్యే ముందు నేను అక్కడ ఉంటే చాలానే తాపత్రయంతో చాలామంది వస్తారు. అండ్ ఆ సెషన్ కూడా హార్డ్లీ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అతను పిలిచేవాడు టెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే గబగబ గబగబ పేర్లన్నీ పిలుచుకుంటూ అలా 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 ఫాస్ట్ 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 ఫాస్ట్గా అవుతుంది అటెండెన్స్ లాగా. ఎవరికన్నా ఏదైనా వాదనలు, ఎగ్జామినేషన్, క్రాస్ ఎగ్జామినేషన్లు ఇలాంటివి ఏమైనా ఉంటే, లేదా లైక్ ఆర్గ్యుమెంట్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు పాస్ ఓవర్ తీసుకొని కొంచెం లంచ్కు ముందు అలా పెట్టుకుంటారు. ఇంకా ఏమైనా షూరిటీస్ సబ్మిట్ చేయడము, లేకపోతే ఇంకేదో చేయడాలో కొన్ని కొన్ని ఉంటాయి, కోర్టు ఫీజులు కట్టుకోవడము, ఇట్లాంటి ఇట్లాంటివన్నీ, లేదా జైల్లో మగ్గే ఖైదీలను తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళడము ఆఫ్టర్ లంచ్ ఉంటాయి. ఇంకా ఆ రోజు పట్టుబడిన నేరస్తులని హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళని రిమాండ్కి పంపించాలా, లేకపోతే తీర్పు ఏమి ఇస్తారు, జడ్జి ఏం చెప్తారు అనే వాళ్ళకి అక్కడే బెయిల్ దొరుకుద్దా అనే ఔత్సాహికులకి ఫోర్ తర్వాత ఇక సిక్స్ లోపు ఇలాంటి కార్యక్రమాలు అవుతాయి. సి అంటే కోర్టుకంటూ ఒక ప్రొసీజర్ ఉంది. అండ్ పొద్దున వచ్చే వాళ్ళందరూ కీలకం అనమాట. Morning ten thirty to eleven మధ్యలో అయిపోతుంది చూసావా, చాలా కీలకం. అంటే అతను ఒకవేళ అటెండెన్స్ ఇవ్వకపోతే ఈయన రావట్లేదు, కోర్టుకి ఆర్డర్స్ని ఉల్లంఘించాడు అని చెప్పేసి సమ్ టైమ్స్ ఎన్బిడబ్ల్యూలు ఇష్యూలు అవుతాయి. ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అయితే మళ్ళీ షూరిటీస్ ఫర్నిష్ చేసుకోవడమో, లేకపోతే మళ్ళీ రీకాల్ పిటిషన్ వేసుకోవడమో, లేకపోతే సమ్ టైమ్స్ ఆ రెండు యాక్సెప్టెన్స్ లేకపోతే మళ్ళీ రిమాండ్కి వెళ్ళడమో లాంటి దారుణమైన సిచ్యువేషన్లు జరుగుతాయి. అట్లాంటి టైంలో కోర్టు దగ్గర హంగామా సృష్టించి డిస్టర్బ్ చేయొద్దా వాతావరణాన్ని. నిన్న జగన్ గారు చేసిన సిచ్యువేషన్ అదే. ఏం చేశాడంటే చాలామంది వచ్చారు. దీనివల్ల ఏంటంటే లక్డీకాపూల్ నుంచి కోర్టుకు వచ్చే వాళ్ళు అమ్మయ్య మేము వస్తాంలే ఇంకో పది నిమిషాల్లో చేరుకుంటాం, పావు గంటలో చేరుకుంటాం అనే వాళ్ళకి అరగంట గంట లేట్ అయిపోతుంది. ఈ లోపు వాళ్ళని పిలిచేస్తారు, యాబ్సెంట్ పడుతుంది. యాబ్సెంట్ పడితే అది వాళ్ళకి చాలా పెద్ద ఇది. అలా రెండు మూడు యాబ్సెంట్లు పడితే డైరెక్ట్ మళ్ళీ జైలుకి వేసేస్తారు. అంటే మనిషి అన్నవాడు పాపం కోర్టుకి ఆ రోజు సెలవు పెట్టుకొని కోర్టుకు వద్దాం అనుకున్నా కూడా తీరా దగ్గరకు వచ్చిన తర్వాత కూడా ఇబ్బంది పడి వెళ్ళలేకపోయిన వాళ్ళ సిచ్యువేషన్. మెట్లెక్కి వెళ్ళలేడు, దారిలో వెళ్ళలేడు, అటు జనాలు ఇటు జనాలు, ఎవరిని దాటుకెళ్ళాలి. అండ్ ఆ నాంపల్లి స్టేషన్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఆ కోర్టు కూడా, అదంతా టైట్ ట్రాఫిక్స్ ఎదుర్కొనే రోడ్స్. ఏక్ మినార్ మసీదు నుంచి అటు ఆసిఫ్ నగర్కి వెళ్ళాలన్నా, ఇటు రైల్వే స్టేషన్ నుంచి లక్డీకాపూల్ రూట్ అయినా, మధ్య మధ్యలో ఈ సబ్ రూట్స్ ఉంటాయి కొన్ని టువర్డ్స్ మన ఏసీ ఘాట్స్ నుంచి అలా బంజారా హిల్స్ వెళ్ళడానికి, ఆ రూట్స్ అయినా అన్నీ కూడా ఫుల్గా ట్రాఫిక్లో జామ్ అయిపోయి అటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్ళలేక, ఇటు వచ్చే వాళ్ళు ఇటు రాలేక తర్జన భర్జన పడి ఆ అరగంట ఎంత కీలకమైతే ఉంటుందో వాళ్ళకి ఆ హాఫ్ అన్ అవర్ ఆ ట్రాఫిక్లో అయిపోతుంది. పాపం ఆ రోజు వాడు సెలవు పెట్టి వేస్ట్, మళ్ళీ ఆ డేట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, సాయంత్రం వరకు టెన్షన్ వాళ్ళకి. అంటే ఈ కోర్ట్స్ యాప్లో తెలుస్తుంది కానీ అది ఈవినింగ్ అప్డేట్ అవుతుంది. సాయంత్రం వరకు టెన్షన్, ఏమైంది ఏమైంది ఏమైంది. అడ్వకేట్స్ ఉన్న వాళ్ళు అడ్వకేట్స్ కాల్ చేసి కనుక్కుంటారు, లేని వాళ్ళు ఇంకేదో చేసుకుంటారు. అలా అలా చూసి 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 లాస్ట్కి ఇంకో డేట్ పడుద్ది. ఎన్బిడబ్ల్యూ ఇష్యూ అయిందా, లేకపోతే ఇంకో డేట్ సక్రమంగానే వచ్చిందా, మళ్ళీ లాయర్లకు అడిషనల్ ఫీజెస్. Why? Because నేను రాగలను కానీ నా తరఫున నా లాయర్ అటెండ్ అవుతున్నాడు, లాయర్ కనీసం ఐదు వేలు పదివేలు అడుగుతాడు, మళ్ళీ అదొక అడిషనల్. అట్లా నిన్న టైం ప్రకారంగా నష్టపోయిన వాళ్ళు, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు, అంటే అనుకోకుండా ఇప్పటికిప్పుడు ఐదు వేలు అడుగు ఇవ్వాలి అడ్వకేట్కి, ఎక్కడి నుంచి తెస్తారు? అలాంటి వాళ్ళు ఐదు వేలు పదివేలు ఇచ్చుకున్న వాళ్ళు బోల్డ్ అంతమంది. అలాంటి వాళ్ళ లిస్ట్ నిన్న మేము తీస్తే almost two thousand two hundred నుంచి టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ వరకు మధ్యలో వచ్చింది. ఇంకెంతమంది ఉన్నారో మనకు తెలియదు. నాంపల్లిలో మీరు ఈ కోర్ట్ యాప్ తీసుకుంటే కాజ్ లిస్ట్లో చూస్తే అర్థమైపోతుంది. పాప అందరు వచ్చారు, రాలేదని కాదు, వాళ్ళందరికీ యాబ్సెంట్ పడింది. ఎందుకు యాబ్సెంట్ పడింది అంటే కోర్టు దాకా వచ్చిన వాడు జడ్జి ముందు రాలేకపోయాడు. ఎందుకు రాలేదు అంటే సిట్యువేషన్ ఇది. నేను ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఇంత క్లుప్తంగా ఎందుకు వివరించాను అంటే, రాజకీయంగా బలగం మనం ప్రదర్శించుకోవచ్చు, కానీ కొన్ని కొన్నిసార్లు కోర్టు దగ్గర మనకి సిట్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు. అట్లాంటి వాతావరణాన్ని మనం డిస్టర్బ్ చేయకూడదు. అండ్ నెక్స్ట్ అలాగే ఇప్పుడు నాంపల్లి కోర్టే కాదు, కూకట్పల్లి కోర్టు కూడా అది ఏంటంటే వాళ్ళకి సొంత బిల్డింగ్ ఇచ్చి కొంచెం ఊరు చివర ఎక్కడో హైటెక్ సిటీ ఎంఎంటీఎస్ అటువైపు ఏదో లోపలికి ఇచ్చేశారు స్థలం, సొంత బిల్డింగ్, అంత బాగానే ఉంది. ఒకానొకటి మనకు తెలియదు కదా సమ్ టైమ్స్, అరే నేను హాఫ్ అన్ అవర్ ముందే వచ్చాను అనుకుంటారు, కానీ ఒకానొక సిచ్యువేషన్ అక్కడ రోడ్ వేయడమో లేకపోతే ఇంకేదన్నా చేయడమో వేరే వేరే కన్స్ట్రక్షన్ సంబంధించిన పనులు ఉండడం వల్ల ఆపేస్తారు జనాల్ని. ఆ కీలక సిచ్యువేషన్లో కూడా అంత దూరం వెళ్ళి కూడా జడ్జి ముందు అటెండెన్స్ ఇవ్వలేని పరిస్థితి చాలామందికి వస్తుంది. కొంతమంది పాస్ ఓవర్లు పెట్టి మేనేజ్ చేసుకుంటారు, ఇంకొంతమంది ఇంకా యాబ్సెంట్ పడితే ఏం చేయాలో తెలియదు అన్నట్టుగా ఉంటారు. ఇంకొంతమంది పోనీలే లెవెన్ థర్టీకి కోర్టుకి అయి అయిపోయిన తర్వాత వేరే పనులు చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఏంటంటే ఆ రోజు సాయంత్రం వరకు అక్కడే ఉంటారు, నేను ఎట్లయినా సరే ఈరోజు జడ్జి కనబడే వెళ్ళాలి అని. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అందరూ ఫేస్ చేస్తారు. సో వీలైనంత వీలైనంత వరకు మ్యాక్సిమం ఏ రాజకీయ నాయకుడు, నేను జగన్ గారి గురించనే మాట్లాడట్లా, కోర్టులు కోర్టులు మెయిన్. ఇంకా చెప్పాలంటే హై హైకోర్టు అంటే వదిలేయండి, అక్కడికి ఎవరిని రానివ్వర్లే. ఈ నార్మల్ స్మాల్ కోర్ట్స్ ఎక్కడైతే ఉంటాయి, క్రిమినల్ కోర్ట్స్ ఇలాంటివన్నీ, వాటి ప్రాంగణాన్ని ఎప్పుడూ డిస్టర్బ్ చేయొద్దు. ఎందుకంటే అక్కడికి వచ్చే వాళ్ళందరికీ ఆ టైం చాలా కీలకం. Ten thirty to eleven eleven thirty time అనేది వాళ్ళకి ఏంటంటే వాళ్ళ జీవితంలో అది చాలా ఇంపార్టెంట్ టైం. అది ఆ ఒక్క గంటని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. వాళ్ళు ఏదో ప్లానింగ్స్ పెట్టుకొని వస్తారు అంతే. Thank you so much.